Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరువచ్చి ప్రభు అయిన Jesus Christ వారిని మనందరం కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం త్రియేక దేవునిలో ఉన్న ఏక లక్షణాన్ని జ్ఞాపకం చేసుకొని మనము దేవుని స్తుతిద్దాం. మొదటిగా తండ్రి అయిన దేవుడు, కుమారుడైన Jesus Christ వారు, పరిశుద్ధాత్ముడు మనకి త్రియేక దేవులుగా మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. మూడు రకరకాల విధాలుగా మనము ఉచ్చరిస్తున్నప్పటికీ త్రి ఏక దేవుడు, ముగ్గురు ఒకే దేవుడుగా అని మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ఈ ఒకే దేవుడికి సంబంధించిన కొన్ని లక్షణాలని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని ఆ లక్షణాన్ని మనము మన హృదయాల్లో తలపోసుకొని దేవాతి దేవుణ్ణి స్తుతిద్దాం. చూద్దాం చూడండి, ఈరోజు త్రియేక దేవుడిలో ఇమిడి ఉన్న ఒక అమోఘమైన లక్షణం, తండ్రి అయిన యెహోవా దేవుడిలో ఆయన నిత్యుడు, నిత్యము ఉండే తండ్రి అయిన యెహోవా దేవుడిని స్తుతిద్దాం. అలాగే నిత్యుడు నిత్యుడు నిత్యము ఉండే Jesus Christ వారిని జ్ఞాపకం చేసుకొని స్తుతిద్దాం. అలాగే నిత్యుడు నిత్యము ఉండే పరిశుద్ధాత్ముని మనం జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. చూద్దాం చూడండి, మొదటిగా తండ్రి అయిన యెహోవా దేవుడు నిత్యము ఉండే దేవుడు అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. నిత్యుడైన తండ్రి అయిన యెహోవా దేవుణ్ణి ఉదయకాలమందు మనము జ్ఞాపకం చేసుకొని స్తుతిద్దాం. చూడండి, రో రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు కలిసి ఉన్నాయి. సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యంగా ఉంచబడి ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని, నిత్య దేవుని మన అంశము నిత్యుడు, త్రియేక దేవునిలో దాగి ఉన్న నిత్యత్వం, నిత్యుడు అనే అంశాన్ని మనం ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారం ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ఈ మర్మమును అనుసరించి ఉన్న నా సువార్త ప్రకారంగాను యేసుక్రీస్తును గూర్చిన ప్రకటన ప్రకారంగాను మిమ్మును స్థిరపరచుటకు శక్తిమంతుడును అద్వితీయ జ్ఞానవంతుడైన దేవునికి యేసుక్రీస్తు ద్వారా నిరంతరము మహిమ కలుగును గాక. ఆమేన్. ఇక్కడ నిత్యుడైన నిత్య దేవుడు, తండ్రి అయిన దేవుణ్ణి ఇక్కడ ప్రస్తావనలో మనము సుదీర్ఘంగా లోతైనగా మనం ధ్యానం చేసినట్లయితే ఈ రోమీయులకు రాసిన పత్రిక పదహారవ అధ్యాయం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాల్లో తండ్రి అయిన యెహోవా దేవుడు నిత్య దేవుడిగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారం ప్రవక్తల లేఖనముల ద్వారా వారికి తెలుపబడి ఉన్నది. ప్రవక్తల లేఖన భాగాలు మనం పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. నిత్య దేవుని ఆజ్ఞ ప్రకారం అనే మాటని మనం తలపోసుకొని జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ నిత్యుడైన తండ్రి గారు గనక జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. అలాంటి నిత్యుడైన దేవుణ్ణి, తండ్రి అయిన దేవుణ్ణి మనం ఉదయకాలమందు జ్ఞాపకం చేసుకునుట నిత్య దేవుని అని మాటను మనం జ్ఞాపకం చేసుకోవాలి. అలాగే తొంభైవ కీర్తనలో కూడా ఇక్కడ తండ్రి అయిన యెహోవా దేవుని గురించి ఒక మాట, నిత్యత్వం గురించి మనం చదువుకోగలం. తొంభైవ కీర్తన తొంభైవ కీర్తన మొదటి వచనం, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడు. ఎన్ని యుగాలు మారినా, ఎన్ని తరాలు మారినా మన దేవుడు నిత్యము ఉండేవాడు. ఇక్కడ చూసినట్లు తరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతాలు పుట్టక ముందు ఆయన నిత్యుడైన దేవుడే, పర్వతాలు తర్వాత ఇప్పుడు నిత్యుడైన దేవుడే, ఇక ముందు కూడా నిత్యుడైన దేవుడిగా మనము తండ్రి అయిన దేవుణ్ణి మనం చూస్తూ ఉన్నాం. కుమారుడైన దేవుణ్ణి కూడా మనం చూసినట్లయితే యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఆరో వచనములో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. ఇందాక రెండు వచనాల్లో మనము రోమీయులకు రాసిన పత్రిక పదహారో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో నిత్య దేవుణ్ణి చూశాము. తొంభైవ కీర్తన మొదటి వచనంలో తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే అని తండ్రి అయిన దేవుణ్ణి, యెహోవా దేవుణ్ణి సంబోధిస్తూ ఆయన నిత్యత్వమును అక్కడ సంబోధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తండ్రి అయిన దేవుడు నిత్యుడు, నిత్యము ఉండేవాడు. మరి ఇక్కడ చదువుకున్న యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, అధిపతి అని అతనికి పేరుని కుమారుడైన యేసుక్రీస్తు వారి గురించి ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నాం. ఏలైనగా మనకు శిశువు పుట్టెను, ఆయనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడని సంబోధిస్తూ ఆయన లక్షణాలని, ఆయనకున్న పేర్లను, ఆయనకున్న ప్రత్యేకతలను, ఆయనకున్న క్వాలిటీస్ని జ్ఞాపకం చేస్తూ ఆయన నిత్యుడగు తండ్రి అని మనము ఇక్కడ కుమారుడు అయిన యేసుక్రీస్తు వారిని మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు కూడా మనం చదువుకుంటే నిత్యుడగు కుమారుణ్ణి మనం చూస్తూ ఉన్నాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను. ఇక్కడ వాక్యము, వాక్యము దేవుని యొద్ద ఉండుట, వాక్యము దేవుడై ఉండుట, వాక్యము కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యలో ఉండుట, ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సంబోధిస్తూ ప్రస్తావిస్తూ రాయబడిన మాటలు. ఈ ఎక్కడున్నారంటే ఆయన ఎవరు? కుమారుడైన యేసుక్రీస్తు ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు, ఆయనలో జీవం ఉండెను, ఆ జీవం మనుషులకు వెలుగై ఉండెను అని మనం చూస్తున్నాం. ఇక్కడ నిత్యుడగు కుమారుణ్ణి మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి తండ్రి నిత్యుడగు దేవుడే, కుమారుడు నిత్యుడగు దేవుడిగా మనకు కనిపిస్తూ ఉన్నారు. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము, కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పదిహేడో వచనములో యేసుక్రీస్తు వారి గురించి సంబోధిస్తూ ఈ విధంగా రాయబడి ఉంది. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. ఆయన అన్నిటికన్నా ముందుండిన వాడు. సృష్టి సృష్టించక ముందు కుమారుడు ఉన్నాడు, తండ్రి ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు. సృష్టించబడిన తర్వాత ఉన్నారు, ఆ తర్వాత ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. అల్ఫా ఓమేగా. అందుకే ఆయన మొదటివాడు కడపటివాడు అని మనం చూస్తూ ఉన్నాం. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో కూడా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఎనిమిదవ వచనములో యేసుక్రీస్తు నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడు. అవును, యుగ యుగములకు ఒక్కటే రీతిగా ఉన్నాడు, ఒక్క రీతిగానే ఉన్నాడు యుగ యుగాలకు. ఈ యుగమే కాదు, గడిచిపోయిన యుగమే కాదు, రానున్న యుగాలే కాదు, ఆయన నిన్న, ఆయన నేడు, ఆయన రేపు ఒకటే రీతిగా ఉన్న కుమారుడైన యేసుక్రీస్తు వారిని మనం చూస్తూ ఉన్నాం. చివరిగా ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో చూస్తే, నేనే అల్ఫాయు ఓమెగయు, మొదటివాడును కడపటివాడును, ఆదియు అంతమై ఉన్న దేవుడు. ఇవన్నీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని సంబోధిస్తూ రాయబడిన మాటలు. కాబట్టి నిత్యుడగు తండ్రి, నిత్య దేవుడైన తండ్రిని మనం చూసాము. అలాగే నిత్యుడగు కుమారుడిని చూసాము. చివరిగా హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం పద్నాలుగో వచనంలో పరిశుద్ధాత్ముడు కూడా నిత్యుడు అని మనం చదువుకొని మనము స్తుతులు చెల్లించుకొని దేవుణ్ణి మహింపరుద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచనం, తొమ్మిదవ అధ్యాయం పద్నాలుగో వచనం, నిత్యుడగు ఆత్మ ద్వారా, నిత్యుడగు ఆత్మ ద్వారా, ఆత్మ అనగా పరిశుద్ధ ఆత్మను గురించి సంబోధిస్తూ ఉంది. కాబట్టి మన త్రియేక దేవుడు, తండ్రి అయిన యెహోవా దేవుడు నిత్యుడగు దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు వారు నిత్యుడగు దేవుడు, అలాగే పరిశుద్ధాత్ముడు కూడా నిత్యుడగు ఆత్మ అని మనం చదువుకున్నాం. కాబట్టి ఈ మూడు లక్షణాలు కలిగి ఉన్న త్రియేక దేవుడు, లేదంటే ఈ ముగ్గురు ఒకే లక్షణాన్ని కలిగి ఉన్న ఆ నిత్యుడగు త్రియేక దేవుణ్ణి ఈ ఉదయకాలమందు మనము జ్ఞాపకం చేసుకుని స్తుతిద్దాం. కాబట్టి ఈ ఉదయకాలమందు ఈ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనందరం కలిసి మన దేవాతి దేవుని యొక్క గుణ లక్షణాన్ని ఈ విధంగా మనం జ్ఞాపకం చేసుకొని ఎక్కడ వారం అక్కడే మనము మనం ఉన్న స్థలంలోనే మన దేవుణ్ణి మనం ఈ విధంగా స్తుతిద్దాం. త్రియేక దేవుడు నిత్యుడగు దేవుడు, నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రాలు, నిత్యుడగు Jesus Christ వారు మీకు స్తోత్రాలు, నిత్యుడగు పరిశుద్ధాత్మ దేవ మీకు స్తోత్రాలని మనం ఆ విధంగా మన దేవాతి దేవుణ్ణి మనం స్తుతించి ఆయనను కొనియాడుదాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.